కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నా భార్య అయినటువంటి యశోదమ్మని యశోదాదేవిని ప్రకటించడం తెలుగుదేశం పార్టీ అందుకుగాను మొదటిగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, పోలిట్ బ్యూరో సభ్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క అభ్యర్థిత్వం అనేది కందికుంట ప్రసాద్ కానీ కందికుంట ప్రసాద్ కుటుంబం కానీ గెలుపు కాదు, కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గెలుపు అని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నా. రెండో స్థాయిలో కదిరి నియోజకవర్గ ప్రజల ఆలోచనకు అనుగుణంగానే అభ్యర్థిత్వాన్ని ప్రకటించినారనే ఆలోచనతోనే మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాము. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి రాజకీయ నేపథ్యం కానీ రాజకీయ పరిస్థితులు కానీ ఏ ఎన్నికల సందర్భంగా కూడా ఉత్పన్నం కానటువంటి పరిస్థితులు నియోజకవర్గ ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు కావచ్చు, రాజకీయ పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు గుర్తించవచ్చు అని చెప్పేసి కూడా తెలియజెప్తాను. అటువైపు ఎన్నికల సందర్భంగా ఒక నాయకత్వాన్ని, ఒక అభ్యర్థిత్వాన్ని ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రకటించడం జరిగింది. అదే రకంగా ప్రధాన ప్రతిపక్షంగా ప్రధాన పార్టీలు ఎన్నికల బరిలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలో రెండో పార్టీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. ఇది రెండు కులాల మధ్యనో, రెండు మతాల మధ్యనో, ఇద్దరు వ్యక్తుల మధ్యనో జరుగుతున్నటువంటి ఎన్నికైతే కాదని చెప్పేసి అందరూ గుర్తెరగమని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. Telugu Desam party, Janasena, B J P party ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికలు ఎదుర్కోబోతున్నటువంటి కందికుంట యశోదాదేవి కావచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావచ్చు, అటువైపున వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి కావచ్చు, బేరీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ రోజున ప్రజలకే ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పాత్రికేయ మిత్రులకు కూడా ఇంతవరకు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాతో పాటు ప్రయా చేసినటువంటి రాజకీయ పోరాటంలో ప్రధాన భూమిక పోషిస్తూ అన్ని రకాలుగా మాకు అండదండలుగా ఉన్నందుకు వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. అంతే స్థాయిలో బాధ్యతగా వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. మా అభ్యర్థిత్వమే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు కూడా తెలియజెప్తా ఉన్నాం. ఇది రెండు కులాల మధ్యనో రెండు మతాల మధ్యనో జరిగేటువంటి ఎన్నిక కాదని చెప్పిన ఇందాకనే. ఇది రెండు సిద్ధాంతాల మధ్యన, రెండు భిన్నమైనటువంటి అభ్యర్థిత్వాల మధ్యన, రెండు భిన్నమైనటువంటి రాష్ట్ర స్థాయి నాయకత్వాల మధ్యన జరగబోయేటువంటి ఎన్నిక అని చెప్పేసి గుర్తెరగమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, అదే రకంగా ప్రజలకు, కార్యకర్తలకు కూడా తెలియజెప్తాను. ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కూడా తెలియజెప్తాను. అవసరాల కోసం, అవకాశాల కోసం ఏమాత్రం సిద్ధాంతం కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధి పట్ల కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి కష్టాల పట్ల కావచ్చు, ఏమాత్రం ఆలోచన లేనటువంటి అభ్యర్థిత్వం ఒకవైపునుంటే, నిరంతరం మీ కష్టాల్లో, మీ మీ మంచి చెడుల్లో, మీ బాగోగుల్లో, మీ సుఖ సుఖంలో కావచ్చు, మీ సంతోషంలో కావచ్చు, మీ ఊర్లో జరిగే పండగలో కావచ్చు, ఈ ఊర్లో జరిగే రథోత్సవంలో కావచ్చు, వినాయక నిమజ్జనంలో కావచ్చు, అదే రకంగా ముస్లిం సోదరుల సోదరిమణుల కష్టాల్లో కావచ్చు, రా కులాలకు మతాలకు అతీతంగా మీతో పాటు నడిచినటువంటి నాయకత్వం ఒకవైపునుందనేది మీరు గుర్తెరగమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మేము కూడా ప్రజల్లో తిరుగుతున్నాం, ప్రజల ఆలోచన విధానాన్ని గమనిస్తాను, వాళ్ళ సరళిని కూడా గమనిస్తాను. ఈ రోజున మళ్ళీ కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో ఎప్పుడు కూడా ఎన్నికలు వస్తే ప్రసాద్ని తప్పు తప్పుగా చూపిస్తూ, ప్రసాద్ని ఒక దోషిగా చూపిస్తూ, ప్రసాద్ని ఒక భిన్నమైనటువంటి వ్యక్తిత్వంతో చూపిస్తూ వాళ్ళ అవసరాల కోసం, అవకాశాల కోసం మాట్లాడినటువంటి పార్టీలు కానీ అభ్యర్థిత్వాలు కావచ్చు, by fluke or by inevitable conditions, అంటే ఏదో నేను చేసినటువంటి పొరపాటు వల్ల ఒక ఎన్నిక గెలిచి ఉండొచ్చు, లేదంటే మేము ఎలక్షన్లు సరిగ్గా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి అనివార్యమైన పరిస్థితుల్లో ఒకసారి వాళ్ళు గెలిచుండొచ్చు. కానీ ప్రజలు విజ్ఞులు. అంతిమంగా ఈసారి ప్రజలు, మేము ప్రజల్లో గమ తిరుగుతున్నప్పుడు గమనిస్తున్నటువంటి అంశం ఏమంటే, బలంగా ఈ ప్రాంత అభివృద్ధిని కావచ్చు, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వాన్ని కావచ్చు, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తుల్ని కావచ్చు, అదే రకంగా సమాజం పట్ల బాధ్యతాయుతంగా ఆలోచన చేయగలిగినటువంటి పార్టీలు కావచ్చు నమ్ముతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ పార్టీలు ఏమంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా పోటీ చేయడం అనేది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్నాయని చెప్పేసి ఖచ్చితంగా ప్రజల ఆలోచనలో ఉన్నారని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాము, ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అంతే స్థాయిలో స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాకు మీ అందరి మద్దతు మనస్ఫూర్తిగా ఇవ్వమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజున ముస్లిం కమ్యూనిటీని కూడా అప్పీల్ చేస్తాను, అపోహలు పెట్టుకోవద్దండి. ఇరవై సంవత్సరాల కాలం పాటు ఒక మనిషి మీతో నటించలేడు. ఇరవై సంవత్సరాల కాలం పాటు మీతో బతికినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నాను. మీ గౌరవం కానీ, మీ ఇంట్రెస్ట్ కానీ, మీ ఆచార సాంప్రదాయాలను కావచ్చు, ఎక్కడ భంగం వాటిల్లో చేసేటువంటి పరిస్థితుల్లో మేము రాజకీయాలు చేయలే, ఇంతవరకు కాపాడుకుంటూనే వస్తా ఉన్నాం. ఊరంటే మాకు వల్లమాలిన ప్రేమ ఉంది. ఈ ఊరు భవిష్యత్తులో కూడా ఉంటుంది, భవిష్యత్తులో మళ్ళీ ప్రజలు ఇక్కడ బతుకుతారు, మనుషులు ఇక్కడ బతుకుతారనే ఆలోచనతోనూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆలోచించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులుగా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాను. ఇప్పటికే నాకు అర్థమవుతున్నది ఏమంటే, ఒకసారి నమ్మితే ప్రేమతో ఒక మనిషిని గమనిస్తే పోగొట్టుకున్నటువంటి ముస్లిం సమాజానికి నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. విషాన్ని నింపేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, అవన్నీ కూడా వర్కౌట్ కావడం లేదు. మీరు కూడా విజ్ఞులు, తెలివైనటువంటి వాళ్ళే, నాగరికత బాగా తెలిసినటువంటి వాళ్ళు, మంచి చెడు అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళే. ఈరోజు నన్ను నమ్మేటువంటి పరిస్థితులు కూడా మీకు లేరు. ఇవాళ రేపో నోటి ఇవాళే నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్తాం. మళ్ళీ ఈ ఇటువంటి మాటలు కూడా మేము మాట్లాడలేకపోవచ్చు వచ్చే రోజు సాయంత్రం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. అందుకే అప్పీల్ చేస్తూ ఉన్నాం, విజ్ఞతతో ఆలోచన చేయండి, మనసుతో ఆలోచన చేయండి. ఒక ట్రాక్ రికార్డ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, అంటే ట్రాక్ రికార్డ్ అంటే ఇరవై సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు మేము వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఈ ప్రాంతం పట్ల మేము చూపించినటువంటి బాధ్యతాయుతంగా నడిచినటువంటి పరిస్థితి వాళ్ళు, మంచి చెడు అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళే. ఈరోజు నన్ను నమ్మేటువంటి పరిస్థితులు కూడా మీకు లేరు. ఇవాళ రేపో నోటి ఇవాళే నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్తాం. మళ్ళీ ఈ ఇటువంటి మాటలు కూడా మేము మాట్లాడలేకపోవచ్చు వచ్చే రోజు సాయంత్రం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. అందుకే అప్పీల్ చేస్తూ ఉన్నాం, విజ్ఞతతో ఆలోచన చేయండి, మనసుతో ఆలోచన చేయండి. ఒక ట్రాక్ రికార్డ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, అంటే ట్రాక్ రికార్డ్ అంటే ఇరవై సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు మేము వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఈ ప్రాంతం పట్ల మేము చూపించినటువంటి బాధ్యతాయుతంగా నడిచినటువంటి పరిస్థితులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాల మతాల వర్గాల వారి పట్ల మేము చూపించుకున్నటువంటి నిబద్ధత కావచ్చు, వాళ్ళ కష్టాల్లో మేము తోడుండేటువంటి తీరుతెన్నులు కావచ్చు, మీరందరూ ఆలోచన చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నారు. అందుకు అనుగుణంగానే భవిష్యత్తులో కూడా ఆలోచన చేయండి. ఇరవై సంవత్సరాల కాలం పాటు ఏదో ఎన్నికల కోసమో ఎన్నికల సమయంలోనూ నటించాలా లేదు మాటలు మాట్లాడాలని బా ఆలోచనతో ఎప్పుడు చేయలే. రిపీటెడ్గా అవసరం వచ్చినప్పుడల్లా, అవకాశం వచ్చినప్పుడల్లా మేము ప్రవర్తించినటువంటి తీరు మీరు గమనించినారు. భవిష్యత్తులో ఇంకా బాధ్యతగా మరింత మెరుగ్గా ఈ ప్రాంతంలో అందరూ కూడా సంతోషంగా బతకాలనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులుగా వ్యవహరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాం. అంతేకావచ్చు అంతేకాకుండా ఈ ప్రాంతానికి ఇరవై సంవత్సరాల పాటు మమ్మల్ని గౌరవించినారు, మమ్మల్ని నమ్మినారు, మమ్మల్ని చేయి పట్టుకుని నడిపించినారు. మా కష్టాల్లో కూడా తోడున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు. అదే రకంగా తటస్థంగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. మాతో పాటు నడిచినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఇరవై సంవత్సరాల కాలం నిలబెట్టినటువంటి రుణాన్ని తీర్చుకునేటువంటి అవకాశం మాకు ఈ ఈ సందర్భంగా మాకుంది. అందుకే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఈ ప్రాంతాభివృద్ధికి పూర్తి స్థాయిలో ఈ ప్రాంత సమగ్రాభివృద్ధికి కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల కష్టాలు తీర్చాలనే ఆలోచనతోనే రాజకీయాలు చేస్తున్నాం. కానీ ఎంట తీసుకుపోవాలా, ఆది ఆస్తులు కూడా పెట్టుకోవాలనే ఆలోచనతో మేము రాజకీయాల్లోకి రాలా. ఇరవై సంవత్సరాలు మమ్మల్ని గమనిస్తే కూడా మీకు అర్థమవుతుంది. మా నోటితో చెప్పే కంటే మా జీవనశైలి కావచ్చు, మేము వ్యవహరించేటువంటి తీరు కావచ్చు, మీకు అర్థమవుతూనే ఉంటూ వస్తుంది. మేము సంపాదించింది ఎంత, మేము కూడబెట్టింది ఎంత, అసలు ప్రజల కోసం పనిచేస్తున్నామా లేదు మా కుటుంబం కోసం పనిచేస్తున్నామా అనే ఆలోచన కూడా మీరు గమనించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎక్కడ కూడా స్వార్థ చింతన లేకుండానే బతుకుతూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అంతే స్థాయిలో బతుకుతాము, అంతే స్థాయిలో ఆలోచనతోనే ప్రజల పట్ల వ్యవహరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి కదిరి నియోజకవర్గానికి ఈ ఎన్నిక అనేది విలక్షణమైనటువంటి ఎన్నిక.
ప్రత్యేకమైన పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ఏదైతే మేము ప్రజల్లో తిరిగినప్పుడు కూడా పదే పదే చెప్తాను, ఇది మూడోసారి చెప్తున్నాను ఇదే ప్రెస్ మీట్లో, ప్రజల్ని గమనిస్తా ఉన్నాం, వాళ్ళలో మార్పు ఉంది. ప్రత్యేకించి ముస్లిం సోదరులు ఒక బాధ్యతగా ఆలోచన చేసేటువంటి ఆలోచన విధానం స్పష్టంగా మాకు కనపడుతుంది. అందుకే చెప్తున్నా, మిగతా వాళ్ళు కూడా తటస్థంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆలోచన చేయండి. ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులు పది మందికి తెలియజెప్పండి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరిమణులు కూడా మీరు కూడా ఆలోచన చేసి పది మందికి తెలియజెప్పే ప్రయత్నం చెప్పండి. ఎన్నిక అనేది ఒక కులానికో మతానికో సంబంధించింది కాదు, మనుషులకు సంబంధించింది, మనసుకు సంబంధించింది, ఈ ప్రాంతానికి సంబంధించింది, ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించింది, మన జీవితాలకు సంబంధించింది, మన జీవితాల్లో మార్పు తీసుకొచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా ఉండేటువంటి పరిస్థితుల్లోకి మనల్ని తీసుకుపోతుంది అనేది బలంగా నమ్మండి. అదే ప్రచారం చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎప్పుడు కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి అభ్యర్థులుగానే మేము ఉన్నాం. ఇంతవరకు ఎవరు పక్కనోడిని వాడు తక్కువ, వాడు ఇది, వాడు ఇది అని చెప్పేసి గోబెల్స్ క్యాంపెయిన్ చేసి మేము రాజకీయాలు చేయలే, లేదంటే అభ్యర్థిని తప్పుపడుతూ మేము రాజకీయాలు చేయలే. మేము ఎప్పుడు కూడా మేము పనిచేసినటువంటి విధానం, మేము వ్యవహరించేటువంటి విధానం, మా పార్టీ అట్ల మా పార్టీ సిద్ధాంతం, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి గుణగణాలు, అంతే స్థాయిలో మా నాయకత్వ పటిమ కావచ్చు, మా నాయకత్వం ప్రజల పట్ల చూపించేటువంటి చిత్తశుద్ధి కావచ్చు, వాళ్ళ జీవితాల పట్ల మాకున్నటువంటి నిబద్ధత కావచ్చు, బాధ్యత కావచ్చు, చూసి ఆలోచన చేసేసి నిర్ణయం తీసుకోమని చెప్పేసి ప్రజల్ని కోరుతా ఉన్నాం. అంతే స్థాయిలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నాం, ఎన్నికల శంఖారావం పూరించేసినాం. అందరూ కూడా నా చుట్టూ తిరిగే కంటే మీ మీ ఊర్లలో మీ మీ ప్రాంతంలో పనిచేయమని చెప్పేసి అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఈ నలభై ఐదు యాభై రోజుల పాటు మీరు పెళ్లిల్లో విధానం, మేము వ్యవహరించేటువంటి విధానం, మా పార్టీ అట్ల మా పార్టీ సిద్ధాంతం, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి గుణగణాలు, అంతే స్థాయిలో మా నాయకత్వ పటిమ కావచ్చు, మా నాయకత్వం ప్రజల పట్ల చూపించేటువంటి చిత్తశుద్ధి కావచ్చు, వాళ్ళ జీవితాల పట్ల మాకున్నటువంటి నిబద్ధత కావచ్చు, బాధ్యత కావచ్చు, చూసి ఆలోచన చేసేసి నిర్ణయం తీసుకోమని చెప్పేసి ప్రజల్ని కోరుతా ఉన్నాం. అంతే స్థాయిలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నాం, ఎన్నికల శంఖారావం పూరించేసినాం. అందరూ కూడా నా చుట్టూ తిరిగే కంటే మీ మీ ఊర్లలో మీ మీ ప్రాంతంలో పనిచేయమని చెప్పేసి అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఈ నలభై ఐదు యాభై రోజుల పాటు మీరు పెళ్లిల్లో చావులో అని చెప్పేసి కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మనిషి జీవితం పట్ల మనకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యతగా బాధ్యత నిర్వర్తించాలంటే ఈ ఎన్నికల్లో మనం గెలిచి తీరాల్సినటువంటి అవసరం పట్ల, ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుకొని ఆలోచన చేయమంటున్నాను. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి, కానీ నాయకత్వాన్ని కావచ్చు ఎక్కువ టైం దాన్ని కేటాయించడానికి అనివార్యంగా మీరు పదే పదే రావాలని చెప్పేసి మీరు పిలుపునిచ్చినా, రావాలని మాకు మనసులో ఉన్నా రాలేనటువంటి పరిస్థితులను కూడా మనస్ఫూర్తిగా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎన్నికల శంకారంలో, ఎన్నికల సమరంలో యుద్ధం మాత్రమే, ఎన్నికల యుద్ధం మాత్రమే మనము ఈ నలభై ఐదు రోజుల పాటు చేయాలా. తద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ గెలవాల్సినటువంటి పరిస్థితికి, మనం గెలవాల్సినటువంటి పరిస్థితికి మీరందరూ అంకిత భావంతో పనిచేయాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, ఈ రోజున మరొకసారి మాకు అవకాశం ఇచ్చి ఈ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేతకు, ప్రధాన కార్యదర్శి గారికి, పోలిట్ బ్యూరో మెంబర్లకి, అదే రకంగా ఈ స్థాయి వరకు మా నాయకత్వాన్ని నిలబెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏ నమ్మకం అయితే మా మీద ఉంచినారో ఆ నమ్మకాన్ని బొమ్మ చేయకుండా ఖచ్చితంగా ఎన్నికల్లో గెలిచి ఈ ప్రాంత అభివృద్ధికి, అదే రకంగా ఈ ప్రాంత వాసుల జీవితాల్లో మార్పు తెచ్చేకి మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆలోచించి వ్యవహరించమని చెప్పేసి నాయకులకి, కార్యకర్తలకు కోరుతా ఉన్నాను. మీ పార్టీలో జెండా మోయకుండా ఏదో అవసరాల కోసం, అవకాశాల కోసం మీ మీద బలవంతంగా రుద్దబడినటువంటి నాయకత్వం పట్ల కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోండి, పునరాలోచన చేసుకోండి. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ గెలవాల్సినటువంటి అవసరాన్ని, అదే స్థాయిలో కదిరిలో మా నాయకత్వం ఉండాల్సినటువంటి అవసరాన్ని, ఆవశ్యకతని గుర్తెరిగి మాతో పాటు కలిసి రమ్మని చెప్పేసి కూడా పిలుపునిస్తాము. ఒక విలక్షణమైనటువంటి ఎన్నిక కదిరి నియోజకవర్గం సంబంధించిన వరకు అని చెప్పేసి కూడా ఇందాక చెప్పినారు. ఎందుకు విలక్షణమైందంటే, ఎప్పుడు కూడా కులాల సమరం, మతాల సమరం, కులాల నేపథ్యంలో లేదంటే కొత్త అభ్యర్థిత్వం కావచ్చు, ఎప్పుడు కూడా మా మాకు ఆపోజిట్గా నిలబడినటువంటి ప్రతిపక్ష పార్టీ గెలిచినటువంటి పరిస్థితులు రెండు రెండు ఎన్నికల నేపథ్యంలో కూడా ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియజెప్తూనే వస్తాను. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను మీకు అందరికీ. ఒక ఎన్నికల్లో నేను అజాగ్రత్తగా, అప్రమత్తంగా లేకపోవడము, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం వల్లనే ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి ఒక ఏడు వందల ఎనిమిది వందల ఓట్లతో గెలవడం జరిగింది. ఆ రోజున ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించాలనున్నా ఎందుకనో మరి టెక్నికల్గా నా వరకు నేను అభ్యర్థిగా సరిగా నేను పనిచేయలేకపోయినా అనే భావన ఉండింది. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనే గౌరవం ఉండింది, ప్రజల్లో నమ్మకం ఉండింది, పాజిటివ్ ఓటు ఉండింది. కానీ కన్వర్ట్ చేయడంలో నేనే ఫెయిల్యూర్. మళ్ళీ జరిగినటువంటి ఎన్నికల్లో మాకు సమర్థవంతమైనటువంటి మెకానిజం లేకపోవడం, రాజకీయంగా వచ్చినటువంటి పరిస్థితుల రీత్యా కమిటీలు లేకపోవడము, మండల కమిటీలు లేకపోవడము, బూత్ కమిటీలు లేకపోవడము, ఎన్నికలు నిర్వహించుకోవడంలో మాకున్నటువంటి మెకానిజం పూర్తి స్థాయిలో లేకపోవడం అనేది మాకు గొడ్డలి పెట్టుగా తయారైంది. వీటన్నిటిని అధిగమిస్తూ గడిచిన నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు కావస్తోంది. ఈ సమ ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ప్రతిపక్ష పార్టీగా మా వంతు బాధ్యత సక్రమంగా నిర్వహించినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కూడా ఆలోచించమని చెప్పేసి కోరుతూ ఉంటారు. అందుకే ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ ఎన్నికలు కదిరి నియోజకవర్గానికి ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇరవై ఏళ్ల పాటు సుదీర్ఘంగా మీతో పాటు బతుకుతూ, మీలో ఒకటిగా బతుకుతూ ఇరవై సంవత్సరాల కాలంలో ప్రతి ఎన్నికల సమయంలో కూడా అనేక రకమైనటువంటి విమర్శలను ఎదుర్కొంటూ అవాస్తవాలు చెప్తా ఉంటే కూడా ప్రజలు నమ్మినారో నమ్మలేదో తెలియదు. కానీ ఈ ఇరవై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి ప్రయాణం తర్వాత మా వరకు మా వ్యక్తిత్వం గురించి కావచ్చు, మా ఆలోచన విధానాన్ని గురించి కావచ్చు, మా కుటుంబ నేపథ్యం కావచ్చు, మా కుటుంబము ప్రజల పట్ల కావచ్చు, ఈ ప్రాంతం పట్ల కావచ్చు, ఈ నియోజకవర్గం పట్ల కావచ్చు, వ్యవహరించినటువంటి తీరుతెన్నులు కావచ్చు, పూర్తి స్థాయిలో గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నారని చెప్పేసి బలంగా నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే మా దగ్గర అధికారం లేదు, మా దగ్గర పదవి లేదు, అసలు భవిష్యత్తు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మీతో పాటి మీలో ఒకటిగా బతికినాం. అంటే ఏమాత్రం స్వార్థం లేకుండా నిస్వార్థంగా మా బాధ్యత కింద ఈ ఊరి ప్రజలు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కుటుంబ సభ్యులు మా నాయకత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకం కావచ్చు, వాళ్ళు మమ్మల్ని నిలబెట్టుకోవాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నట్టు వాళ్ళు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు, అంకిత భావం కావచ్చు, మమ్మల్ని మరింత బాధ్యతగా పనిచేయాలనే ఆలో ఆలోచనలు నెట్టేసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ అభిష్టాలకు అనుగుణంగానే వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే పనిచేసినామని చెప్పేసి ఒక తృప్తి అయితే నాలో ఉంది. అందుకు అనుగుణంగానే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా మాకున్నటువంటి ఇబ్బందుల్లో కావచ్చు, ఈ నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితులు కావచ్చు ఆలోచన చేస్తూనే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను నమ్ముతా ఉన్నాను. మా పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, గడిచిన కొన్ని సంవత్సరాలుగా పదే పదే చెప్తూ వస్తున్నాను నేను. టికెట్ల గురించి, ఎన్నికల్లో టికెట్ల గురించి నేను ఎప్పుడు పార్టీని అడగను, అడగలేదు, అడగబోనని కూడా. సమర్థవంతమైన నాయకత్వం, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం, ప్రజల నమ్మకాన్ని చూరగలిగినటువంటి నాయకత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా పార్టీలు గౌరవిస్తాయనడానికి మా అభ్యర్థిత్వమే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు కూడా తెలియజెప్తా ఉన్నాను. ఇది రెండు కులాల మధ్యనో రెండు మతాల మధ్యనో జరిగేటువంటి ఎన్నిక కాదని చెప్పిన ఇందాక నేను. ఇది రెండు సిద్ధాంతాల మధ్యన, రెండు భిన్నమైనటువంటి అభ్యర్థిత్వాల మధ్యన, రెండు భిన్నమైనటువంటి రాష్ట్ర స్థాయి నాయకత్వాల మధ్యన జరగబోయేటువంటి ఎన్నిక అని చెప్పేసి గుర్తెరగమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, అదే రంగ.